హాయ్ గైస్, ఈరోజు డేట్ వచ్చి 22 July 2024. So ఇప్పుడైతే పవర్ లేదు, అందుకే ఇంకో మొబైల్తో ఫ్లాష్ లైట్ ఆన్ చేసి నేనైతే వీడియో తీస్తున్నా. మీకు కనిపిస్తుంది, మ్యాక్సిమం కనిపిస్తుంది, ఎందుకంటే పైకి వచ్చి తీస్తున్నాను. కొంచెం నాయిస్ కూడా ఎక్కువ ఉంటుంది, బయట సౌండ్స్ అవి. సో ఈరోజు ఏం జరిగిందంటే లేట్గా లేచా. ఈరోజు మండే కదా, ఫాస్టింగ్ డే. పొద్దున్నే లేట్ అయిపోయింది, 10కి ఆ టైంకి లేచి ఇక ఫ్రెష్ అప్ అయ్యి పూజ అది చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నా. సో ఇక ఏమన్నా అప్డేట్స్ ఏమన్నా ఉంటాయనుకుంటే వర్షం అయితే తగ్గిందబ్బా, వర్షం అయితే ఏమీ లేదు, వర్షం మొత్తం అంతా తగ్గిపోయింది. ఈరోజు పెద్దగా ఏం పడలా, తప్పర పడింది కానీ అంత పెద్ద అంత మాత్రం డైలీ ఉన్నంత మాత్రం. రేపు సూర్యుడు వస్తాడనే హోప్ అయితే ఉంది. సో ఇంకో ఇన్సిడెంట్ అయితే జరిగింది, అది 3 days back ఎప్పుడో జరిగినట్టుంది. పూజ అని అసిస్టెంట్ కలెక్టర్ పోస్టింగ్ అయితే వచ్చింది. ఆ అమ్మాయి మెడికల్లో రిపోర్ట్ ఏదో స్కామ్, ఐఏఎస్ UPSCలో ఫేక్ ర్యాంక్ అన్నీ వచ్చినాయి. బట్ తను 12 times attempt చేసిందంట. సో అటెంప్ట్ చేశాక ఇక ఫైనల్లీ తను ఏమో సెలెక్ట్ అవ్వలేదు. ఇక ఈ కోటాలో సెలెక్ట్ అవ్వట్లేదని ఫేక్ సర్టిఫికేట్స్, అంటే PhD కోటాలో తనకి చెవుడు ఉందని, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, మెంటల్ స్టెబిలిటీ లేదని చెప్పి ఈ PhD ఉంటుంది కదా, ఈ దాంట్లో ఆ కోటాలో అయితే ర్యాంక్ వచ్చింది. తర్వాత తనకి పూణేలోనే సంథింగ్ ఎక్కడో పోస్టింగ్ కూడా వచ్చింది. ఈ పోస్టింగ్ ఈ స్కామ్ మొత్తం రివీల్ అయిపోయింది రీసెంట్గా July 19th 16th maybe ఆ డైన్ అయితే రివీల్ అయిపోయి UPSC అయితే చాలా సీరియస్ తీసుకుని కేసు అయితే ఫైల్ చేశారు. సో తన దగ్గర నుంచి విచారణలో ప్రతిదీ అయితే అడుగుతున్నారు. సో ఇది కూడా ఒక సోషల్ మీడియా ద్వారా సంథింగ్ ఏదో ఒక చిన్న ఇష్యూ వల్ల తన ఆడి కారు నెంబర్ ప్లేట్ ఏంటి సంథింగ్ ఏ ఇష్యూ అయితే జరిగినాయి. సో ఇవన్నీ ఫైనల్గా కేసు నమోదు చేసి తనని కోర్టుకు అయితే హాజరుపరిచారు. ఇక న్యాయస్థానం చూసుకుంటుందని చెప్తుంది. సో తను చేసిన ఈ స్కామ్ అయితే UPSC క్షమాపణ చెప్తూ ఇంత జరిగింది స్కామ్ అని ఒక రివ్యూ లెటర్ అయితే ఇచ్చారు. సో ఇవన్నీ చూస్తుంటే UPSCలో కూడా ఎంత పెద్ద స్కామ్ జరిగిందని అంటేనే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. సో ఇంత హైలీ సెక్యూర్డ్గా ఉండే ఎగ్జామ్ అదొకటే, కానీ ఇప్పుడు దీంట్లో కూడా ఇలా జరిగిందనే దానికి ఇంకా చాలా షాకింగ్గా అనిపించింది ఆ న్యూస్ వినగానే. నెక్స్ట్ మన ఏపీ పాలిటిక్స్ చూస్తుంటే శవరాజకీయాలు అయితే ఎక్కువ జరుగుతున్నాయి. నిన్న టాపిక్ మాట్లాడుకున్నాం. సో ఈరోజు కూడా చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే భారతదేశంలో ప్రతి పాలిటిక్స్ ఉన్నాయి కానీ మన రాష్ట్రంలో వచ్చేసి పాలిటిక్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఏమీ అర్థం కావట్లేదు, మీకేమనిపిస్తుందో చెప్పండి. నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, మరీ దారుణంగా అయితే జరుగుతున్నాయి పాలిటిక్స్. శవరాజకీయాలు చేస్తున్నారు, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు, ఎక్సెట్రా ఎక్సెట్రా. మొత్తం పరువు తీసేస్తున్నారు, రాష్ట్రం పరువు మొత్తం తీసేస్తున్నారు. ఈ ఢిల్లీ వరకు ధర్నాలకైతే అయితే వెళ్తారంట. దీంట్లో నలిగిపోయేది ఎవరికీ ఇబ్బంది ఉండదు, ఎవరికాలు తమ స్వార్థ ప్రయోజనాల కోసమే, అంతే తప్పించి ఒకడు అధికారం కోసం, ఒకడు డబ్బు కోసం, ఇంకొకడు తమ తమ స్వలాభాల కోసమే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ న్యూస్లు ఏంటంటే నాకు మనిషి మీద విరక్తి పుడుతుంది. ఎప్పటికప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంటే చాలా డిసప్పాయింటింగ్ ఉంటుంది. ఇంకొకటి రేపు ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి మాట్లాడుకుందాం. ఈ రోజుకైతే ఇవే చెప్తున్నా. ఇంక ఇంతే, టైం కూడా 9 అయిపోతుంది. ఈ వీడియో 10కో 11కో అప్లోడ్ చేయాలి మేబీ. సో చూస్తున్నారు కానీ తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అబ్బా. మన డైలీ లైఫ్లో ఇదో వ్లాగు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవ్రీడే ఏదో ఒక టాపిక్ మీద ఒక వీడియో అయితే ఉంటుంది, న్యూస్ రిలేటెడ్ కానీ, సంథింగ్ సొసైటీ రిలేటెడ్ కానీ, ఎవ్రీథింగ్ ఒక మెసేజ్ ఓరియంటెడ్ వీడియో ఉంటుంది. నేను ట్రై చేస్తాను, నాకు ఫ్రీ ఉన్నప్పుడు అయితే చేస్తాను. సో ఈ రోజుకి ఇది. తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో రేపటితో కలుద్దాం. రేపు ఏం జరగబోతుందో చూద్దాం.